సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది కనిపిస్తుంది కదండి, ఇది హైవే, గ్రీన్ ఫీల్డ్ హైవే. అంటే మన అనంత అనంతపురము బెంగళూరు, ఇటు నుంచి అమరావతి ఉంది కదా, గుంటూరు అమరావతి నుండి బెంగళూరు హైవే అండి. బెంగళూరు వరకు గ్రీన్ ఫీల్డ్ హైవే, కొత్త green field highway. Almost seventy five percent, డెబ్బై ఐదు పర్సెంట్ వర్క్ అయిపోయింది. మొన్న కేంద్ర ప్రభుత్వం కూడా మనం ప్రకటించింది కదా, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పూర్తి కంప్లీటు. ఇది ల్యాండ్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ల్యాండ్ కనిపిస్తుంది కదా. ఈ ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తం జంగిల్ అండి. ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము ఆరు లక్షల రూపాయలు, ఒక ఎకరము ఆరు లక్షల రూపాయలు. వీడియో పూర్తిగా చూడండి, మీకు మొత్తం అర్థమవుద్ది. ఈ వీడియో పూర్తిగా చూడకుండా సుబ్రహ్మణ్యం గారు ఏమిటి మీరు నన్ను డౌట్స్ అడగొద్దు దయచేసి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా నెంబర్ ఫీడ్ చేసుకోండి సార్, దయచేసి నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. gka realestate అని నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఇదే నా నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఇది కనిపిస్తుంది కదా సార్, మొత్తం జంగిల్ అండి, మొత్తం జంగిలు. ఈ ల్యాండ్ పక్కనే ఈ ల్యాండ్ పక్కనే వ్యవసాయం చేసిన ల్యాండ్ ఉన్నది, ఫుల్ రెడ్ సాయిల్. ఒకసారి ఆ ల్యాండ్ కూడా చూపిస్తాను, పూర్తిగా చూడండి. ప్రజెంట్ అయితే మటుకు ఈ ల్యాండ్ అయితే పూర్తిగా జంగిల్ అండి. ఒక ఎకరానికి ఇరవై వేలు రూపాయలు మనం ఖర్చు పెట్టుకోవాలా. ఒక ఎకరానికి మనము ఇరవై వేలు రూపాయలు ఖర్చు పెట్టుకోవాలండి. ఖర్చు పెట్టుకుంటేనే వ్యవసాయం చేసే ల్యాండ్ లాగా అవుతుంది. సో వ్యవసాయం చేసుకోవచ్చు, గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఉంది కాబట్టి కమర్షియల్గా రెండు యూజ్ చేసుకోవచ్చు. వ్యవసాయంగా ఉంటే వ్యవసాయం చేసుకోవచ్చు, లేదు హైవే హైవే కాబట్టి కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. గ్రీన్ ఫీల్డ్ హైవే అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు అర్థమవుతుంది. అమరావతి టు బెంగళూరు అని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. Amaravati to Bengaluru highway, green field హైవేని search గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు అర్థమవుతుంది. అంటే కొంతమందికి తెలుసు, తెలియని వ్యక్తులకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఏ మండలం, ఏ విలేజ్, ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు మొత్తం చెప్తా. దయచేసి ఈ వీడియో పూర్తి చూడండి. నేల అయితే ఫుల్ రెడ్ సాయిల్ అండి. సో మొత్తం జంగిల్ ఉంది. ఎకరానికి ఇరవై వేలు రూపాయలు మనం ఖర్చు పెట్టాలి ఈ ల్యాండ్కి. ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కానీ వ్యవసాయం చేసే ల్యాండ్ లాగా మనకి తయారవుతుంది, ఇరవై వేలు మనం పెట్టుకున్న తర్వాత. ఓకేనండి. సో అలాగనే దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్, ఎందుకంటే మీకు ఇంకా హైవే చూపిస్తాను, హైవే చూపిస్తాను. సో ఈ ల్యాండ్ పక్కనే బాగా చేసిన ల్యాండ్ ఉండదు, ఆ ల్యాండ్ కూడా చెప్తాను. ఇది ఈ ల్యాండ్ వచ్చేలోపు ఫ్రీ ఓల్డ్ ల్యాండ్ అండి. ఫ్రీ ఓల్డ్ ల్యాండ్ అంటే ఏమిటంటే, ఇదివరకు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు కిందట ఎవరైతే పేదలకు ఇచ్చిన గవర్నమెంట్. అదే గవర్నమెంట్ ఈరోజు ఏం చేస్తున్నారంటే రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోండి, మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు అని ఒక కేంద్ర ప్రభుత్వము విడుదల చేసింది. సో కనుక ఈ ల్యాండ్ ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరైనా అమ్ముకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఓకే సార్, దీన్ని ఫ్రీ హోల్డ్ ల్యాండ్ అని అంటారు దీన్ని. అంటే ఉదాహరణకి చెప్తా వినండి, మీ క్లారిటీగా అర్థమయ్యే చెప్తాను. అంటే కొందరు అర్థమైన వాళ్ళకి అవసరం లేదు, అర్థం కాని వ్యక్తులకి చెప్తున్నా నేను. ఓకే, ఒక పేద వ్యక్తులకి ఏంటంటే ఇదివరకు ప్రభుత్వం ఏం చేసింది ఏంటంటే ఒక ట్వంటీ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కిందటము ఒక పేదవాళ్ళకి ఎకరము ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు ఇట్లా ఒక ప్రభుత్వము, అప్పట్లో ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉందో మనకే తెలియదు. అప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పేదవాళ్ళకి ఒక ఐదు ఎకరాలు ఇస్తే వాళ్ళు వ్యవసాయం చేసుకుని బతుకుతారని చెప్పేసి అప్పట్లో కేంద్ర ప్రభుత్వము ఈ పేదవాళ్ళకి ల్యాండ్ ఇచ్చింది. ఇవి ఇది ఇలా ఉంటుందండి ల్యాండ్. ఈ పక్క ల్యాండ్ అన్నమాట. ఇప్పుడు ఇది ఈ ల్యాండ్ వచ్చి పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్. ఈ ల్యాండ్ వచ్చి ఇప్పుడు నేను చూపిస్తూ చూస్తే కనిపిస్తుంది, ఇదైతే పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్. ఈ ల్యాండ్ ఆనుకొని జంగిల్ ఉన్న ల్యాండ్ ఇందాక చూపించాం కదా, ఇది హైవే. ఓకే సార్, చూడండి హైవేలో వెహికల్స్ వెళ్తున్నవి. Already seventy five percent work అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకే సార్, ఇంకా వెళ్తే ఇంకా ఫీల్డ్లోకి వెళ్తే మనము డెబ్బై ఐదు వందలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫీల్డ్ అయిపోయిందండి, వర్క్ అంతా అయిపోయింది కంప్లీట్గా. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, నేను చెప్పింది మీకు అర్థమవుతుంది. ఇదివరకు ఇరవై ఐదు సంవత్స ఇరవై ఐదు సంవత్సరాల కిందట పేదవాళ్ళకి ఇచ్చిన ల్యాండ్ అప్పట్లో ఏంటంటే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. సో కొంతమంది వ్యవసాయం చేయకుండా వదిలేసి అటు హైదరాబాదు, బెంగళూరు, ఎక్కడికెక్కడ మద్రాసు పోయేసి వాళ్ళు ఏదో పనిచేస్తూ బతుకుతున్నారు. ఇప్పుడు ఈ గ్రీన్ ఫీల్డ్ వచ్చేలోపు ఈ పొలాలకి రేట్లు అనేది బాగా పెరగడం జరిగింది, బాగా పెరగడం జరిగింది. సో కనుక వీళ్ళు ఈ ల్యాండ్ వీళ్ళు అమ్మటం జరుగుతుంది. ఐదు ఎకరాలు ఒకటే బిట్టండి. ఒక ఎకరము ఆరు లక్షల రూపాయలు, ఒక ఎకరము ఆరు లక్షల రూపాయలు. అయితే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు. రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వీళ్ళింట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది అందరూ వచ్చేసి సాక్షంతకాలు పెడతారు, మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు. దానికైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేలోపు మీరు చేయాల్సింది ఏంటంటే మిగతా రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉంటాయి. ఈ ల్యాండ్కి ఆ ల్యాండ్కి డిఫరెంట్ ఏంటంటే మిగతా రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఏంటంటే ఒక రైతు దగ్గర ఉదాహరణకి ఒక పది లక్షల రూపాయల పొలం అనుకోండి. ఆ పది లక్షల పొలంలో ఒక రెండు లక్షల యాభై వేలు రూపాయలు మనం ఇప్పుడు వన్ బై ఫోర్త్ కడతాం. వన్ బై ఫోర్త్ కట్టిన తర్వాత నెల, రెండు రోజులు, రెండు నెలలు, నలభై ఐదు రోజులు అట్లా మనకి ఆ రైతుకి అండర్స్టాండ్ పట్టుకొని మనం అగ్రిమెంట్ చేయించుకొని ఆ మిగతా టైంకి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. కానీ ఈ ఫ్రీ హోల్డ్ ల్యాండ్ అనేది ఏంటంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా.
స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే మనకి ఇది అవకాశం ఉంది. ఎందుకని సుబ్రహ్మణ్యం గారు అంటే, ఇప్పుడు సపోజు ఈ ల్యాండ్ ఉందండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఎకరం ఆరు లక్షలు, ఐదు ఎకరాలు, ఐదు ఆరులు ముప్పై లక్షల రూపాయలు ఈ ల్యాండ్. మనము ఫస్ట్ ఒక లక్ష రూపాయలు టోకెన్ ఇవ్వాలా. ఒక లక్ష రూపాయలు టోకెన్ ఇచ్చి పది రోజులు లేదా పదిహేను రోజులు ఈలోపు మనము రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా. ఎక్కువ రోజులు ఉంచకూడదు. ఎందుకనంటే ఎక్కువ రో ఇది గ్రీన్ ఫీల్డ్ హైవే కదా. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఏం చేస్తున్నారంటే ఈ రోజున్న మార్కెట్ రేపు ఉన్నట్లు, రేపున్న మార్కెట్ ఎల్లుండి ఉన్నట్లేదు. అట్లా రోజు రోజు పెరుగుతుంది. ఈ రోజు ఏం చేస్తారంటే ఇప్పుడు వాళ్ళు మీరు లక్ష రూపాయలు టోకెన్ ఇచ్చారు, ఇంకొక వ్యక్తి వచ్చేసి నేను రెండు రెండు లక్షలు టోకెన్ ఇస్తాను, ఎకరం ఏడు లక్షల రూపాయలు నేను తీసుకుంటానంటాడు. ఇంకా ఆ వ్యక్తి వాళ్ళు ఏం చేస్తారు, ఏమండి మా ఇంట్లో మా అమ్మ ఒప్పుకోలేదు, మా నాన్న ఒప్పుకోలేదు, మా అయ్య ఒప్పుకోలేదు, మా తాత ఒప్పుకోలేదు, మీ లక్ష రూపాయలు మీరు తీసుకోండి సార్ అని వాళ్ళు చెప్తారు. అందువల్ల ఏంటంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకునే వ్యక్తులే కావాలా. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే ఈ ల్యాండ్కి కరెక్ట్ మాట. లేక ఎందుకంటే మనం చెప్పడం కాదు, జరుగుతున్న సిచ్యువేషన్ చెప్తున్నాను నేను. సో అది గ్రీన్ఫీల్డ్ హైవేకి దగ్గర ల్యాండ్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ల్యాండ్ చూడడానికి రండి. వచ్చేటప్పుడు లక్ష రూపాయలు డబ్బులు తీసుకొని రండి. ఈ లక్ష రూపాయలు తీసుకొని ల్యాండ్ ఓకే అని అనుకుంటే ఈ ఎమ్మటే లక్ష రూపాయలు టోకెన్ పెట్టుకొని పది రోజుల పదిహేను రోజుల రిజిస్ట్రేషన్ చేయించుకొని పోవాలా. అర్థమవుతుంది సార్? పది రోజుల పదిహేను రోజులు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా. నెలగా రెండు నెలలు మూడు నెలలు అంటే వాళ్ళకి కుదరదు. వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకుంటారు. వాళ్ళు ఈ లక్ష రూపాయలు మీకు ఇచ్చేస్తారు, వేరే వాళ్ళకి అమ్మిస్తారు. అది సార్. అందుకని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే చేయండి, నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. సో మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, తెలియని వ్యక్తులు Amaravati to Bengaluru green field highway మీరు గూగుల్లో సెర్చ్ చేయండి sir. Amaravati to Bengaluru highway green field హైవేని search చేయండి, మీకు మొత్తం అర్థమవుద్ది. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది చెప్తా వినండి. ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా కనిగిరి సిటీ నుండి పామూరు వెళ్తుంటాం సార్. కనిగిరి సిటీ నుండి పామూరు వెళ్ళేటప్పుడు ఒక హైవే ఇది, కనిగిరి టు పామూరు హైవే. కనిగిరి నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ రావాలి. అడ్డ రోడ్డు అని ఒక ఏరియా ఉంటుంది. ఆ అడ్డ రోడ్డు అని చెప్పేసి ఆ అడ్డ రోడ్డు నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి. Village tar road, village tar road. ఆ ఆ హైవే నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఐదు లేదా ఆరు కిలోమీటర్ వస్తుంది. ఐదు లేదా ఆరు కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ కాడికి. డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది.
ఓకే సార్, ఇప్పుడు చూడండి, మనం ఆ ల్యాండ్ కా నుంచి గ్రీన్ ఫీల్డ్ హైవేకి వెళ్తున్నాం. ఒకసారి ఈ వీడియో చూడండి, ఈ రో ఒక్క నిమిషం మీరు చూసి అర్థమవుతుంది. ఇది రోడ్డు. ఓకే సార్, మనం ఆ ల్యాండ్ కా నుంచి ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ హైవే కాడికి వెళ్తున్నాం. అంటే ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే కా హైవే నుండి మన ల్యాండ్ కాడికి జస్ట్ ఒక రెండు వందల అడుగులు అంతే, ఎక్కువ కూడా ఉండదు. నడుచుకుంటే రెండు వందల అడుగులు అంటే రెండు వందల అడుగులు అంటే హాఫ్ కిలోమీటర్ లోపే. అది కనిపిస్తుంది చూడండి, గట్టు కనిపిస్తుంది, అదే గ్రీన్ ఫీల్డ్ హైవే. చూసారు కదా, జస్ట్ ఒక రెండు నిమిషాల్లోనే మనం వెహికల్లో వెళ్తాం అన్నమాట. అది గ్రీన్ ఫీల్డ్ హైవే అండి. అంటే హైవే నుండి సెకండ్ బిట్ అనుకోవడమే, హైవే నుండి సెకండ్ బిట్ అనుకోవడమే. ఈ ఫస్ట్ బిట్ కూడా మనం వాడుకోవచ్చు. ఎట్లా వాడుకోవచ్చు అంటే ఇది దాన్ని ఏమంటారంటే ఫస్ట్ బిట్ని పశువుల పోరంబోకు అంటారన్నమాట. అంటే ఆ రోజుల్లో పశువులకి ఇవ్వమని గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్, దానికి ఆ ల్యాండ్ కూడా మనం వాడుకోవచ్చు కావాలంటే, దాని గురించి ఇబ్బంది ఏం లేదు, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి please subscribe.